విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్లో సిఐఐ సమ్మిట్ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా సిఐఐ సమ్మిట్ భద్రత ఏర్పాట్లను సిపి శంఖబ్రత బాగ్చి పరిశీలించారు. సమ్మిట్కి అన్ని రకాలైన భద్రత ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. భాగస్వామ్య సమ్మిట్కి వీఐపీ, వీవీఐపీలు హాజరు కానున్న నేపథ్యంలో 2500 సిబ్బందితో భద్రత చేపడుతున్నామని అన్నారు.
చాలా ఎంఓయూస్ మన వైజాగ్ నగరంలో, మన రాష్ట్రంలో చాలా ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్ వస్తాయని, చాలా ఎంఓయూస్ సైన్ అవుతాయని, చాలా ఇండస్ట్రీస్ లాంచింగ్, ఇనాగురేషన్ ఇవన్నీ జరుగుతాయని, చాలా మంచి అనౌన్స్మెంట్ జరుగుతాయని మేము ఎదురు చూస్తున్నాం. నా పబ్లిక్ కూడా చాలామందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని మేము ఆశిస్తున్నాం. ఇది చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత మన వైజాగ్లో ఇది జరుగుతుంది. అందుకే మేము సిపిగా ఇక్కడ పకడ్బందీగా సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఎస్పెషల్లీ నిన్న మన ఢిల్లీ, మన రాజధానిలో జరిగిన ఇన్సిడెంట్ తర్వాత ఇంకా హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. సో మన సిటీ ప్లస్ బయట నుండి మొత్తం దాదాపు 2200 మంది పోలీసు వాళ్ళు ఇక్కడ మనం బందోబస్తు పెడుతున్నారండి. మన ఎయిర్పోర్ట్ నుండి మొదలుపెట్టి రూట్ బందోబస్త్, అకామిడేషన్ బందోబస్త్, వెన్యూ బందోబస్త్ పకడ్బందీగా ఎటువంటి తప్పు లేకుండా మేము చూస్తున్నాం మన వైజాగ్ నగరంలో.